అందరికీ నమస్తే అన్న. ప్రస్తుతం మనం ఒక మహానగరంలో అయితే ఉన్నాము. సో రీసెంట్గా మనం మన ఏరియాలో అంటే రాయలసీమ జిల్లాలో అరటి అస్సలు రేట్ లేదు, ఐదు వేలు మూడు వేలు నడుస్తుంది అని చెప్పాం కదా. సో ఆ వీడియోకి చాలా మంది రెస్పాండ్ అయ్యి అన్న పెద్ద పెద్ద సిటీలలో డజన్ యాభై అరవై డెబ్బై రూపాయలు ఎనభై రూపాయలు కూడా అమ్ముతున్నారు అని చెప్పేసి చాలా మంది పర్సనల్గా కామెంట్లలో కూడా చెప్తున్నారు కదా. సో ఈ రోజు మనం ఇక్కడ మనం ఒక అరటిపళ్ళ కొట్టు దగ్గర అయితే ఉన్నాము. ఇక్కడ డజన్ ఎంత అమ్ముతున్నారు సో అనేది ఒకసారి తెలుసుకుందాం. ఓకేనా, వెళ్దాం మరి. నా నమస్తే అన్న, ఏం పేరు నా మీ పేరు?
నమస్తే అన్న. కేశవ.
ఎస్ ఓకే అన్న, మీ దగ్గర డజన్ అరటిపళ్ళు ఎంతన్నా?
ఎనభై రూపాయలు చెప్పి డెబ్బై రూపాయలు అమ్ముతాం.
డెబ్బై రూపాయలు. సో చూస్తున్నారు కదా, అన్న చెప్పిన విధంగా అయితే ఒక డజన్ చూడండి ఇక్కడ ఇవి వచ్చేసి డెబ్బై రూపాయలు డెబ్బై రూపాయలు అమ్ముతున్నారంట.
డెబ్బై రూపాయలు.
నా మా ఏరియాలో రాయలసీమ జిల్లాలో అరటి ఎక్కువ పండిస్తూ ఉంటాం అన్న, కానీ మా ఏరియాలో ప్రజెంట్ రేట్ అస్సలు లేదు.
అవును, పండిస్తారు. అవును,
ఐదు వేలు మూడు వేలు టన్ను అంటే ఒక గెల ధర ఇక్కడికి వచ్చి వంద రూపాయలు అంతే.
వంద రూపాయలు పడుతుంది.
ఇక్కడికి వచ్చే కొద్దీ అట్లా మీ లెక్కన వేసుకుంటే ఏడు వందలు పడుద్ది.
ఒక గెల ఏడు వందలు పడుతుంది. అవును, ఏడు వందలు, ఆరు వందలు, నాలుగు వందల బ్యాట్ల.
అంటే ఇక్కడ ఇంత రేట్ అమ్మడానికి కారణం ఏంటన్నా మా ఏరియాలో అసలు అమ్మడం లేదు.
ఏంటి అంటే అక్కడికి వచ్చేది మన ఛార్జీలు, దిగుమతి అవన్నీ ఉంటాయి. మళ్ళీ ఏమో ఏసీలో పెడతాము, ఏసీలు ఉంటుంది, వర్కర్లు ముగ్గురు ఉంటారు. అవన్నీ పెట్టుకుని ఖర్చులు మినహాయించి దాని మీద పబ్లిక్ మీద ఎక్కువ పడుతుంది రేటు.
అవునా?
రేటు పడుతుంది. మీరేం చేయాలంటే డైరెక్ట్ రైతు వచ్చి ఇక్కడ దిగుమతి పంపిస్తే ఆయనకి రూపాయి దొరుకుతుంది, మాకు రూపాయి తక్కువ అమ్మచ్చు. పబ్లిక్ సేఫ్టీ ఉంటే రైతు బాగుపడతాడు.
ఓకే. సో మీరు ఏం చెప్తున్నారంటే ఎక్స్పోర్ట్ ఖర్చు, ఏసీ ఖర్చు, అక్కడ వర్కర్ల ఖర్చు, మళ్ళీ అక్కడ నుంచి మీకు ఇక్కడ ట్రాన్స్పోర్ట్ ఖర్చు, అంటే మీరు ఒక ఐదు పది పెట్టుకొని అమ్మేస్తారు.
ఖర్చు ఖర్చు అమ్మేస్తాం.
అవును.
పదిహేను రూపాయలు పదిహేను రూపాయలు లాభం నుంచి అమ్మేస్తాం. కానీ మధ్యన మేము అమ్ముకున్న వాళ్ళకి మాకు లాభం ఉంటుంది, మధ్యన మాకు ఇచ్చిన వాడికి ఆడికి లాభం ఉంటుంది, రైతుకు మాత్రం ఏమాత్రం ఉండదు. ఆడ అసలు పెడితే వచ్చింది లేదు, గ్యారెంటీ లేదు.
సో అన్న ఏం చెప్తున్నాడంటే సో రైతు అనేవారు డైరెక్ట్ ఎక్స్పోర్ట్ చేసినప్పుడే వీళ్ళు తక్కువ అమ్మచ్చు, మాకు రైతులు కూడా కొంచెం ఆదాయం ఉంటుంది. మీరు అట్లా లేకుండా దళారులకు ఇవ్వడం వల్ల మధ్యలో వాళ్ళంతా తినేసి మాకు ఇవ్వడం వల్ల మేమేదో డజన్ మీద ఐదు పది రూపాయలు పెట్టుకుని అమ్ముతున్నాం అని చెప్పి అన్న చెప్తున్నాడు.
అంతే. అక్కడ కూర్చుని సెకండ్లో ఆయన బాగా సంపాదిస్తాడు. మనం పొద్దుంతా కూర్చుంటే రెండు మూడు వేలు సంపాదించలేము.
అవునా?
ఆయన గంటలో రెండు మూడు వేలు సంపాదిస్తాడు.
అంటే లాస్ట్ చివరికి అమ్మేవాడు రైతు ఇద్దరు ఒకటే అంటారు, మధ్యలో మీడియేటర్లు అంతా తినిపోతారు.
ఇది ఒకటే తినిపోతారు.
సో చూస్తున్నారు కదా,
రైతుకి ఏమి ఉండదు. రైతుకి ఏంటంటే పెట్టిన అసలు వస్తుంది, ఇంటికి అయితే లెక్కదోతే అసలే రాదు.
అవునా? అంటే లేట్ అయ్యే కొద్దీ ఇట్లా అయిపోతాయి కదా అరటికాయలు,
ఇట్లా మాగిపోతుంది లేటింగ్ ఉంది. ఆ లాస్ట్ మేము కవర్ చేస్తాం దీంట్లో నష్టమే.
మీకు కూడా నష్టమే. సో లేట్ అయ్యే కొద్దీ కూడా ఇట్లా అయిపోతాయి. పచ్చి సరుకు కాబట్టి ఎక్కువ కాలం నిలువ ఉండదు.
ఇట్లా అయిపోతుంది, ఉండదు, రాలిపోతుంది, అట్లా
చూడండి రాలిపోతున్నాయి పట్టుకుంటే కొద్దీ. అన్న వల్ల కూడా ఏం లాభం ఉండదు అంటారు.
ఉండదు,
కాబట్టి రైతు అనేవాడు కూడా ఎప్పుడు కూడా డైరెక్ట్ ఎక్స్పోర్ట్ చేయలేడు. ఎందుకంటే ఒకే రోజు ఒక ఎకరా ఉన్నదంటే ఒకే రోజు మినిమం ముప్పై టన్నులు అవుతాయి.
చేయలేడు. అవును, ఉంటుంది.
ముప్పై టన్నులు ఒకే రోజు పంపించుకోలేడు, మీరు కూడా డైరెక్ట్ తీసుకోలేరు.
అవును, తీసుకెళ్ళాం.
సో
అదేంటంటే ఆయన మార్కెట్లో పెట్టి ఆయన చిన్న గొడవ పెట్టుకుని అమ్ముకుంటే రైతు బ్రహ్మాండంగా బాగుపడతాడు.
అంతే.
డైరెక్ట్.
అంటే ఇంత కరెక్ట్ చెప్తారు, మీరు కూడా రైతేనన్నా?
రైతు కాదు, ఉన్న వాస్తవం నేను చెప్తాను. నేను రైతు.
మీది ఎక్కడన్నా నెగిటివ్ ప్లేస్?
నాది కాకినాడ రామచంద్రపురం.
ఓకేనా. మీకు అక్కడ వ్యవసాయ పొలాలు ఏమైనా ఉన్నాయా?
లేదు, మామూలు ఇల్లు ఒకటి ఉంది. అంటే మా అమ్మ నాన్న వ్యవసాయం చేసేవాళ్ళు, వాళ్ళన్నీ చేయలేక అమ్మేశారు.
రైతు కుటుంబం నుంచి.
ఆ, వచ్చాం. మా అల్లుడు కూడా రైతే, ఆయన కూడా వ్యవసాయం చేయ బాధపడలేక ఆయన పని చేసుకున్నాడు కూలి పని ఇప్పుడు.
ఓకేనా. ఇక్కడ మీకు బిజినెస్ అంతా బాగుందా?
పర్లేదు దేవుని వల్ల.
ఓకే, thank you నా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు. సో అన్న ఏం చెప్తున్నాడు అంటే రైతులు అనే వాళ్ళు డైరెక్ట్ ఎక్స్పోర్ట్ చేసినప్పుడే రైతులు బాగుంటారు, ఇక్కడ మేము కూడా తక్కువ అమ్ముకుంటాం అని చెప్తున్నారు. సో ఇంకా కాలానుగుణంగా ఫస్ట్ నుంచి ఎలా జరుగుతుందో అలా జరుగుతూనే ఉంది. ఇప్పుడు కొత్తగా మనం ఏం మార్చలేము. రైతు అనేవాడు డైరెక్ట్ తీసుకొచ్చినప్పుడు కూడా కొంతమంది ఇక్కడ ఉండే దళారులు రైతులను తొక్కనీకి చూస్తూ ఉంటారు. అంటే మధ్యలో మనల్ని కాదని ఇలా వచ్చినారు, సో ఇలా చేయండి ఇలా చేయండి అని కొన్ని ట్రిక్స్ ప్లే చేస్తూ ఉంటారు. సో దానికి మనం ఎవరు ఏం చేయలేము. సో ఏది ఎలా జరగాలో అలా జరగాలి కాబట్టి అలా జరుగుతూ పోతుంది. సో మనకు అదృష్టం ఉన్నప్పుడు ఆటోమేటిక్గా మనం పెట్టిన పంటకు ఎక్కువ డబ్బులు వస్తుంది. సో రైతులు కూడా ఎప్పుడు కూడా ఒకే పంట మీద ఆధారపడద్దండి. కొత్త కొత్త పంటలు అంటే ఈరోజు ఇక్కడ మనం అరటి పెట్టామంటే పక్కన రైతు ఇంకో వేరే పంట పెట్టడం వల్ల అన్ని దానికి కూడా రేటు ఉంటుందని చెప్పి మొన్న కూడా చెప్తున్నాను. సో ఇప్పుడు కూడా నేను ఇదే చెప్తున్నాను. ఇది చెప్తే ఇది ఇది చేస్తే తప్ప రైతు ఎప్పటికి కూడా అంటే పండించిన పంటకు కరెక్ట్ సరైన ధర తీసుకో తీసుకుంటారు, అందరూ బాగుంటారు. ఓకేనా? నెక్స్ట్ మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియోను ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. నేను మీ Pulivendula Hari, జై రైతు బిడ్డ.